హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఆల్బుకరా పండ్లు అండి. ఇవి టమాటా పండ్ల లాగా ఉన్నాయి చూడండి, సేమ్ టమాటా లాగానే ఉన్నాయి. ఇవి ఎంత బాగున్నాయో చూడండి కలరు. ఇవైతే తింటే మాత్రం పుల్లగా వగరుగా కమ్మ కమ్మగా ఉంటాయండి, తీయ తీయగా ఎంతో బాగుంటాయి. ఇవి తినడం వల్ల మనకి సౌందర్యాన్ని ఎక్కువ పెంచుతుందండి. ఇవైతే ఎంత బాగా ఉన్నాయో చూడండి. తింటే కూడా బాగా టేస్ట్ ఉంటాయి, పుల్ల పుల్లగా వగరు వగరుగా తీయ తీయగా ఉంటాయండి ఇవి. కలర్ చూడండి, సేమ్ టమాటా కలరే ఉంది కదండి. ఇందులోనైతే సి విటమిన్ ఉంటుందండి, ముఖ్యంగా సి విటమిన్, ఏ విటమిన్ ఉంటుంది. ఇది కళ్ళకు మంచిగా పనిచేస్తుంది, చర్మ వ్యాధులను తగ్గిస్తుంది. అలాగే దీనివల్లనైతే సి విటమిన్ ఉండటం వల్ల దంతాల్లో చిగుళ్ళకు వచ్చే సమస్యలు తగ్గిపోతాయి, రక్తస్రావం తగ్గుతుంది, దంతాల్లో రక్తం కారుతుంది కదండి, అది తగ్గిపోతుంది. దీనివల్ల ఏ విటమిన్ ఉంటుందని చెప్పిన కదా, మెగ్నీషియం ఉంటుంది, పొటాషియం ఉంటుంది, ఇందులో కాల్షియం ఉంటుంది, ఫైబ్రిక్ కూడా ఉంటుందండి. ఇందులో గుండెకు సంబంధించిన వ్యాధులు తొందరగా తగ్గిపోతాయి, మలబద్ధకం తగ్గుతుంది, క్యాన్సర్కు సంబంధించిన వ్యాధులు త్వరగా తగ్గుతాయండి. ఇందులో మెయిన్ రొమ్ము క్యాన్సరు అట్లాంటి వాటికైతే చాలా మంచిగా పనిచేస్తుంది. లేడీస్కి అయితే చాలా బాగా పనిచేస్తుంది తినడం వల్ల. బొక్కలల్లో బలాన్ని ఇస్తుంది. అలాగే చూడండి ఎంత బాగున్నాయి ఇవి. దీంట్లో గింజ మాత్రం లావుగానే ఉంటుందండి మామూలుగానే. తినడం వల్ల ముఖ్యంగానైతే జ్ఞాపక శక్తి పెరుగుతుందండి, మెమరీ పవర్ అనేది మంచిగా ఉంటుందండి, మంచిగా పెరుగుతుంది. షుగర్ తగ్గిస్తుంది, బీపీని తగ్గిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇవైతే ఈ సీజన్లోనే దొరుకుతాయండి. ఈ సీజన్ అంటే ఇది జూలై, ఆగస్టు, సెప్టెంబర్ అంటే వర్షాకాలంలో బాగా దొరుకుతాయండి ఇవి. వానలు పడే సీజన్లో ప్రతిసారి దొరకవు కాబట్టి తెచ్చుకొని తింటే మంచిదండి ఆరోగ్యానికి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, వీటి వల్ల అయితే మనకు ఆరోగ్యానికి సంబంధించిన ప్రతి ఒక్క పొటాషియం, కాల్షియం లాంటి ప్రతి ఒక్క విటమిన్లు కానీ, ప్రోటీన్లు కానీ, యాసిడ్స్ కానీ, యాంపోలిక్స్ కానీ ప్రతివి ఉన్నాయి కాబట్టి తింటే చాలా మంచిదండి. ఓకేనా, చూడడానికి టమాటా లాగానే ఉందండి, కానీ ఆల్బుకరా పండు అండి ఇదైతే. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.